జగన్మోహన్ రెడ్డి గారు తుఫాన్ కారణంగా రైతులను పరామర్శ పేరుతో నిన్న ఒక అబద్ధాల యాత్ర చేశారు. పచ్చి అబద్ధాల యాత్ర. రైతులు లేకుండా చక్కగా 9 రోజుల తర్వాత తుఫాను కింద మంగళవారం నిన్నటికి వారం అయింది. అంటే ఆ మంగళవారం తుఫాను వస్తే మళ్ళీ మంగళవారం కంటే దగ్గర దగ్గర 9 రోజులకి మళ్ళీ ఆయనకి ఈయన వచ్చాడు. అంటే 9 రోజులు రైతులు ఏమైపోయారో అవేం పట్టించుకోలే. అట్లాగే నిన్న వచ్చినటువంటి సందర్భంలో కూటమి ప్రభుత్వం రైతులకి ఏమీ చేయలేదని చెప్పి అని ప్రయత్నం చేశాడు అతను. కానీ ఎవ్వరూ నమ్మల, ఆయన యాత్రను ఎవ్వరూ నమ్మల. జనం లేక వాళ్ళు ఏదో ఒక నాయకులను తోలుకొచ్చి వాళ్ళతో ఏదో మాట్లాడించాలని చాలా ప్రయత్నాలు చేశారు. ఎందుకంటే దానికి ఉదాహరణ నిన్న ఆయన చేసినటువంటి యాత్రలో ఏదైతే ఆయన పరామర్శ పేరుతో నిన్న ఒక రైతుతో మాట్లాడించాడు ఆయన రామరాజుపాలెంలో. ఈయన పేరు గంజాల వెంకటేశ్వరరావు, కోన గ్రామం. ఈయనకి 50 సెంట్లు భూమి ఉంది.
50 కూడా ఇల్లేసుకున్నాడు.
నాకు తెలిసి వాళ్ళు చెప్పింది అంటే సమాచారం ప్రకారం ఒక 50 సెంట్లు మాత్రమే స్థలం ఉంది. మరి అందులో పంట ఉందో లేదో కూడా తెలియదు. ఆయన అక్కడికి వచ్చి రైతులకు ఏం అందట్లేదు, ఏం జరగట్లేదు అంటే ఇదంతా చూసాం. నిన్న వాళ్ళు చెప్పించడానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం, వాళ్ళ కార్యకర్తలతోనే కూర్చోబెట్టి మరి వేషాలు వేసి ఇవాళ బుక్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఇతను చెప్పమనండి, ఇది బందరు కాన్స్టిట్యున్సీలో కోన గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని పెడన గ్రామానికి తీసుకెళ్ళి రామరాజుపాలెం దగ్గర రైతు అని చెప్పి ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని చెప్పి ఒక అసత్యపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇంకా తర్వాత ఆయన చాలల్లోకి దిగాడు. చక్కగా ఏమి లేదు, గట్ల మీద కంకుల మధ్యలో అడ్వర్టైజ్మెంట్ లాగుంది నాకు. మళ్ళీ కాళ్ళు చూడండి, కాళ్ళు మడత పెట్టి, అంటే ఇంకా మళ్ళీ ఇంకొన్ని చేలలో కూడా వెళ్ళాడు ఆయన. మరి కంకుల మీద నుంచుని చేలలో ఫోటో దిగాడు. ఇవాళ మేము గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ చేల్లో నీళ్లు నిలబడలేదంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాలువలన్నీ మేము బాగు చేస్తాం. 5 సంవత్సరాలు ఆయన వదిలిపెట్టేశాడు. 5 సంవత్సరాలు ఒక చారెడు మట్టి కూడా తీలా, ఏ కాలువలో కానీ, ఏ మురుగు కాలువలో కానీ, పంట బహుదల్లో కానీ ఎక్కడ కూడా తీలా. మేము తీసినటువంటి కారణంగానే ఇవాళ ఎంతో కొంత పంట నష్టం అయితే జరిగింది, కానీ నిలబడిందంటే దానికి కారణం మేము చేసినటువంటి కార్యక్రమం. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఓకే. మేము ఆల్రెడీ మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతం అంతా కూడా ఏరియల్ సర్వే చేసి అమలాపురంలో దిగి ఎప్పటికప్పుడు రిపోర్ట్లు తెప్పించుకుని రైతుల్ని ఏ రకంగా ఆదుకోవాలో కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదిక పంపించడం కూడా జరిగింది. దగ్గర దగ్గర రాష్ట్రం మొత్తం 2 లక్షల హెక్టార్లో వరి పంట నష్టం జరిగిందనేది ప్రాథమికంగా మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం. అలాగే మిగతా పంటలు కమర్షియల్ క్రాప్స్కి సంబంధించి కూడా 1,83,000 హెక్టార్లో మొక్కజొన్న తదితర పంటలకు సంబంధించినంత కూడా కేంద్రాన్ని పంపించాం. దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు, 5,600 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర నష్టం జరిగిందనేది ప్రాథమికంగా ఉన్నటువంటి అంచనా. అట్లాగే రోడ్లు దగ్గర దగ్గర 46,000 కిలోమీటర్ల రోడ్లు ఈ వర్షాల కారణంగా, తుఫాన్ సందర్భంలో కురిసినటువంటి వర్షాల కారణంగా ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ఇటు గుంటూరు, కృష్ణా, వెస్ట్, ఈస్ట్ గోదావరిలో, అటు విశాఖపట్నం, అంటే చాలా వరకు వర్షాలు ఎక్కువ పడినటువంటి ప్రాంతాలన్నీ కూడా రోడ్లన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఇవాళ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా ఈ ప్రభుత్వం కాపాడింది. అధికారులందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. మంత్రులు ఎక్కడ లేరని మాట్లాడతాడు, ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్ళాడు అంటాడు, లేకపోతే లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్కి వెళ్ళారు అంటాడు. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళకి ఏం చేయాలో అన్నీ మేము ఏర్పాట్లు చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ లండన్ వెళ్ళింది మీకులాగా మీ పిల్లల్ని పలకరించుకోవటాకో, లేకపోతే మీ పిల్లలతో షాపింగ్లు చేయటాకో, లేకపోతే మీకు ఏదో ట్రీట్మెంట్ అంటారు. ఒకవేళ ఆ ట్రీట్మెంట్ కోసం వెళ్ళా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళింది రేపు ఇన్వెస్ట్మెంట్ మీట్కి సంబంధించి కొంతమంది ప్రతినిధులను ఆహ్వానించడానికి, అలాగే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డుని ఒక ఫ్యామిలీ మెంబర్గా భువనేశ్వర్ గారికి వచ్చింది కాబట్టి అవార్డు ఫంక్షన్లో పాల్గొనడానికి వెళ్ళారు. నీకులాగా నీ తల్లినో చెల్లినో వదిలేసే కుటుంబాలు కాదు.